ఆయన మా ఆయన ఎంతో గౌరవంగా బతికి చనిపోయాడనుకుంటున్నాడు. ఇదిగో వాడికి భోజనం తీసుకెళ్ళు.
ఎంత కొట్టినా ఎక్కటం లేదు.
ఎందుకు ఆ స్కూల్ పిల్లల చదువు పాడు చేశావు?
వెయ్యి రూపాయలు ఇస్తానన్నారు వారం వారం.
అయితే వెయ్యి రూపాయలు ఇస్తే నన్ను పంపించేస్తావా?
ఏయ్, నన్నంత వెదవనాలనుకుంటున్నావు నువ్వు? వెయ్యి రూపాయలు ఇస్తే పెళ్ళాన్ని పంపిస్తాననుకున్నావు నువ్వు. కనురెప్పలు చూడు, కలువు రేఖల్లా ఉన్నాయి. ఒక్కొక్క రేఖకు వంద రూపాయలు వస్తే ఎంత అయింది? రెండు వందల రూపాయలు అయింది. కళ్ళు చూడు, చేపల్లా ఉన్నాయి. టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ వేసుకో, ఎంత అయింది? ముక్కు చూడు, ముక్కు చికెన్ లాలీపాప్లా ఉంది. దానికి మరో రెండు వందలు వేసుకో. పెదాలు చూసావా, ఆవకాయలా ఉంది, దానికి త్రీ హండ్రెడ్ వేసుకో. మెడకు రెండు వందలు వేసుకో. అక్కడి నుంచి స్టెప్ బై స్టెప్ కిందకు వచ్చావంటే ఎంతో తెలుసా నీకు? టూ థౌసండ్ కి పైనే వస్తుంది. టోటల్ గా చూసుకుంటే నువ్వు డిపార్ట్మెంట్ స్టోర్ లో ఉన్నావు. హోల్సేల్ గా ఎవరన్నా ముందుకు వస్తే టూ థౌసండ్ ఇచ్చాడంటే పంపించేస్తాను అంతే.
వద్దు.
ఏంటమ్మా?
నేను పువ్వులు బొట్టు పెట్టుకున్నా ఇక్కడ ముండు మోపులాగే ఉన్నాను.
కడుపుతో ఉన్నదానివి అలా మాట్లాడకూడదమ్మా.
అవునమ్మా, నువ్వు కడుపుతో ఉన్న సంగతి ఈ రోజైనా మీ ఆయనకి చెప్పు. లేదంటే ఎందుకే దాచావని దాన్ని కూడా పదార్థాలు తీసి అసహ్యంగా తిడతాడు.
అవునమ్మా.
నువ్వింటికి వెళ్ళమ్మా, నేను చెప్తానులే.
ఎవరికి తిథి పెట్టాలి?
ఒక యముడికి.
యముడికే తిథి పెడతారా?
అందరూ పోయిన వాళ్లకు పిండం పెడతారు, నేను ఒకడు చావడానికి పెడుతున్నాను.
పిండ దేవతాభ్యో నమః. ప్రథమ పిండం స్థాపయామి, ద్వితీయ పిండం స్థాపయామి, తృతీయ పిండం స్థాపయామి.
నరసింహ యాక్సిడెంట్ లో చనిపోయాడంట. మొహం కూడా గుర్తుపట్టలేకుండా అయిపోయిందంట.
పిండ పితృదేవతాభ్యో నమః.
ఏమండి, ఎవరు చనిపోయారండి?
నరసింహ.
హాయ్, నరసింహ చనిపోయాడంట.
వసంతమ్మ, నీ కొడుకు శవాన్ని తీసుకొస్తున్నారు.
అయ్యో నరసింహ, నరసింహ.
నిజంగానే చచ్చిపోయాడా?
అవును, పోస్ట్ మార్టం చేసి తీసుకొస్తున్నాం. దీనిలో సంతకం పెట్టు. భలే అడిగావయ్యా. దారొదలయ్యా.
ఏమన్నా నువ్వు ప్రాణాలతో ఉండగా బాగున్నావని చెప్పకూడదా? ఇప్పుడేం చేస్తావు? నేను బాగున్నాను, చాలా బాగున్నాను, నేను బాగున్నాను, నేను బాగున్నాను, నేను చాలా బాగున్నాను, నేను చాలా బాగున్నాను, నేను బాగున్నాను,
నేను బాగున్నాను, చాలా బాగున్నాను.
నీ బతికిలా అయిపోయింది ఏమిట్రా?
జరగండి, ప్యాన్ నీళ్లు చల్లితే పురుగులు కూడా దగ్గరికి రావంటారు. నీ శవం దగ్గర కూడా పురుగులు రాకూడదని రాజ్యాలు.
పాపాత్ముడా, నా ఉసురు తగిలేరా నువ్వు ఇలా చచ్చావు.
కరెక్ట్.
నరసింహ,
నాలాంటి ఆడపిల్ల ఎంతమంది ఉసురు పోసుకున్నావు? పదహారు రోజులు కార్యం వరకే కాదురా, పదహారు సంవత్సరాలు చెప్పుతో కొట్టా కూడా నా కోపం తీరదురా. దేవుడు నీకు మంచి శిక్ష వేశాడు.
మడిపోను ఏదో సచ్చినోడు. ఇన్నాళ్ళు మా ప్రాణాలు తీసి ఇన్నాళ్ళకు
వాడి గతి ఏమైందో చూసావన్నయ్య?
ఇన్నాళ్ళకి ఊరు పేడ ఇరగలైపోయింది సచ్చినోడు.
ఈడు చేసిన ఘనకార్యాలకి ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇచ్చేవాడిని. ఇప్పుడు ఈ కర్మకాండ కూడా నేనే ఇస్తాను.
అవునే, ఈ రోజే మాకు దీపావళి.
జరిగిన దాని గురించి బాధపడుతూ కూర్చుంటే ఎలాగమ్మా? నీకు ఓపిక ఉండాలి కదా, వచ్చి టీ అయినా తాగు.
నేను చేస్తే ఎంత మర్యాద ఇస్తారోనని చెక్ చేసి చూద్దాం అనుకుంటే ఊరంతా పండుగ చేసుకుంటున్నారే. నన్ను చూస్తేనే భయంతో వచ్చపోసుకునే జనమంతా నా మీద చెప్పులు విసురుతున్నారే. నా తల్లి కళ్ళలో కన్నీళ్లు కనిపిస్తున్నాయి, కానీ నా పెళ్ళం కళ్ళలో అటువంటిది ఏమి కనబట్టలేదే. ఆ ఉండవే, ఊదేస్తానే నీకు.
చాక్లెట్స్ తీసుకోండి, ఇది కూడా సార్ తీసుకోండి. అక్క నువ్వు కూడా ఈ రోజు మనందరికీ దీపావళి.
ఊరుకోమ్మా, ఏడవటానికైనా నీకు శక్తి కావాలి కదా. రామ్మా, రా, తాగమ్మా.
ఏవే, నీ కన్న కొడుకు డెడ్ బాడీగా ఉంటే సింగిల్ టీ హ్యాపీగా తాగుతున్నావా?
బాబు
జనాల కింద టీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నావా? ఓయ్, అందరూ టీ తాగుతున్నారా? తాగేసి గ్లాసులు కింద పెట్టండి, అప్పుడు పెడతాను మీకు స్పాట్.
అయ్యో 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 అయ్యో.
నేను చచ్చిపోతే నా మీద ప్యాడ్ విసురుతారా, చెప్పులు విసురుతారా? మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి. రేయ్! ఏయ్!
నన్ను నరికి పోగులు పెట్టినా పర్వాలేదు, నేను మాత్రం ఒక విషయం చెప్తాను. నీలాగా బతికేవాడి జీవితం ఇలాగే ఉంటుంది. తెలుసో తెలియకో ఇన్నాళ్ళు ఈ పనులు చేస్తూ వచ్చావు. ఇకనైనా మంచివాడిగా బ్రతకడానికి ప్రయత్నించు.
నువ్వు నాతో రా, నేను నీతో వస్తాను. సరేలేరా, పద వెళ్దాం. ఈడు పెద్ద వస్తాదులాగానే పీకుతా ఉన్నాడు, కానీ వీడికి తెలియకుండా ఈ పెళ్ళం ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందంటే
స్టడీ. అబార్షన్ చేయించుకున్నావా? అబార్షన్ చేయించుకున్నావా?
అవును.
చేయించుకున్నావే? చేయించుకున్నా చేయించుకున్నావే?
కొట్టురా, బాగా కొట్టు. అది చేసిన పనికి దాన్ని కొట్టి చంపే.
అడుగు అడుగు, బాగా అడుగు. ఘనకార్యం చేసుకొచ్చింది ఇది. అడుగు దీన్ని.
అవునే, నువ్వు అబార్షన్ చేయించుకుంది తప్పు, నేను అబార్షన్ చేయించుకొని ఉండాల్సింది. నువ్వు కడుపులో ఉన్నప్పుడే నిన్ను చంపేసుంటే ఈ ఊరే ప్రశాంతంగా ఉండేదిరా.
ఏంటి?
అవునురా, మీ నాన్న కూడా కొంచెం విషం ఇచ్చి చంపేసుంటే నేను ప్రశాంతంగా ఉండేదాన్ని.
ఇప్పుడు ఏమంటావు నువ్వు?
పోరా, ఎక్కడికైనా వెళ్ళి చావు పో.
వీడు అందరినీ ఇక్కడికి పంపుతాడే తప్ప వీడు ఎప్పట్లో ఇక్కడికి రాడనే ధైర్యంతోనే కదా ఇక్కడికి వచ్చి దాక్కున్నాను. అయ్యో, ఇక్కడికి వచ్చేసాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి?
మంచోడుగా ఉండడం అంటే ఏమిట్రా?
ఏమయ్యా, చెడ్డవాళ్ళందరికీ కూడా మంచేదో చెడేదో తెలుస్తుంది. నీకు మంచి అనేది ఏమిటో తెలీదా?
తెలీదురా, తెలీదు. అంతా ఈ పోరంబోకు వల్లే. అంతా ఈ పోరంబోకు, ఈ పోరంబోకు పోరంబోకు చేసిందే. నా చేతికి చిక్కాడంటే నరికి పోగులు పెట్టేస్తా.
ఎవరయ్యా ఇతను?
మా నాన్నరా, నాన్న. ఏలు పెట్టాల్సిన వయసులో ఏలులో పొగేంట్రా అని చెప్పి తీసేసి బీడి పెట్టాడు రా.
రెండు ఒకటి రెండు, రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు.
బీడి పెట్టాడు, బీడి. ఏయ్, చదివి ఏం పీకుతావురా? ఇదిగో దమ్ముగొట్టు.
ఏమయ్యా, ఎందుకయ్యా పిల్లాన్ని చెడగొడతావు?
ఏయ్, నోరు మూయవే, లేదా నీ నోట్లో పెట్టేస్తాను. ఇదిగోరా, ఏయ్ తీసుకోరా తమ్మే.
వద్దు నాన్న.
ఏయ్ దమ్మేరా. ఏ ఏయ్ నువ్వు రబ్బవే, నువ్వు కొట్టరా.
అయ్యో, వద్దంటున్నాను కదయ్యా.
లోపల లాగు జుమ్మని బాగా వదిలే.
ఈయన చెడింది కాకుండా పిల్లాన్ని కూడా చెడగొడుతున్నాడు.
ఏ ఇస్త్రీ చేస్తున్నాడు కదా, నైస్కి వెళ్ళాడు, వెనకాల పెట్టా. వెళ్ళా వెళ్ళా. ఏయ్ ఏంట్రా? ఏయ్ ఏయ్ గోకుందో చాలు కానీ ఇస్త్రీ చేయరా నా కొడక. ఓదరా జుమ్ముని బాగోదే.
ఇప్పుడు చూడు.
అది అలాగే ఆయనకు ఎదురుగా నవ్వుతూ ఎవడన్నా వచ్చాడు అనుకో, ఇక అంతే. ఆడ మొక్క మీద పిడిగుద్దులు కురిపించి ఆడిని ఒక లెవెల్ చేస్తే గానీ మా నాన్నకి నాకు సంతోషం ఉండదు. ఆ సంతోషం ఆడ మగుమైపోతుంది కోతిలాగా. ఎలా బయట వెళ్తేనే కాదు, మా అమ్మను కూడా మేము ఇద్దరు కలిసి ఇలాగే టార్చర్ చేసేవాడు. అలా ఇలా బాదుకునేది. ఈ అంత బాదుకున్నా మా పని మాది, మేమే ఫీల్ అయ్యేవాళ్ళం కాదు. మాకు జాలి. ఆడుకుంటున్నోడిని సడన్ గా యాక్సిడెంట్ చేశాడే, ఉన్నట్టుండిగా పోయాడే.
నరసింహ, నరసింహ, అయ్యో నరసింహ, అయ్యో నా బిడ్డ నన్ను అన్యాయం చేసిపోయాడే. లేక లేక పుట్టిన బిడ్డ నన్ను వదిలిపెట్టిపోయాడే. అయ్యో అయ్యో నరసింహ, ఇంతమంది దేవుళ్ళకి రోజు పూజలు చేశానే, ఒక్క దేవుడు కూడా నా బిడ్డను కాపాడలేకపోయాడు. ఇంకెందుకు ఈ దేవుళ్ళు? అయ్యో నా బిడ్డ వెళ్ళిపోయాడే. ఏమైందయ్యా అసలు నా బిడ్డకి ఏమైందో చెప్పు.
ఏం కాలేదే, దారిలో బేకరీలో జామ్ బాటిల్ కొన్నాను కదా, అది అడిగి ఇలా పూసేశాను అంతే. రే లేరా లేరా, మీ అమ్మ నిజమైన రక్తం అనుకుందిరా రే. చూడు,
ఓరి దుర్మార్గుడా, ఎందుకు నా ప్రాణాలు తీస్తున్నావు?
నవ్వేటప్పుడు కన్నా నువ్వు ఏడ్చేటప్పుడు అందంగా ఉన్నావే.
ఎందుకురా ఎందుకురా నువ్వు కూడా నన్ను చంపుకు తింటున్నావు?
రెండే వాడికి రెండే గట్టిగా నా కొడుకు రెండే ఏడు, గట్టిగా ఏడు, ఇంకా ఏడు.
నేనేం పాపం చేశాను రా?
అలా పెంచాడు ఈ పోరంబోకు నన్ను. నిన్నటి వరకు నాకు అదంతా తప్పుగా అనిపించలేదు, జాలీగానే ఉంది. కానీ ఈ రోజు అందరూ టపాసులు కాలుస్తున్నారు, చెప్పులతో కొట్టడం చూస్తే నేను తట్టుకోలేకపోయాను. ఏడుపు వస్తుంది. నేను పుట్టినప్పుడు ఏడవలేదు తెలుసా, కానీ ఇప్పుడు నాకు ఏడుపు వస్తుంది. ఎప్పుడు మా అమ్మ ఇంత మాట అనలేదు. ఈ రోజు అన్నది నువ్వు ఎక్కడికైనా పోయి చావు అని. ఇప్పుడు ఒకవేళ చచ్చాననుకో, మళ్ళీ నా గతి అంతే అంటావా? ఇంతగా అవమానపడి చావడం అన్నది నాకు అసలు నచ్చలేదు. కానీ అందుకు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఏమంటావు? నువ్వు మంచోడుగా మారాలి అంతే కదా? నాలాంటి చాలా మంది చితకొట్టేసి హాస్పిటల్ బాల్ చేసావు. వాళ్ళందరికీ హెల్ప్ చెయ్యి, అలా స్టార్ట్ చెయ్యి. ఒరే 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 ఆగండి రా, ఆగండి. ఒరే నీకు చెప్పింది ఆగండి. ఒరే అదేం లేదు, ఈ పేదవాడు సాధారణంగా ఎవరిని తేలిక నమ్మరు. నమ్మారనుకో ప్రాణాలమన్నా ఇచ్చేస్తారు. నేను ఏర్పాటు చేస్తాను కదా, నేను ఏర్పాటు చేస్తాను కదా.
నీళ్లు కావాలి, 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 నీళ్లు కావాలి.
ఆగండి ఆగండి అయ్యా, నీకు చెప్పండి, ఆగమంటే ఆగండి అయ్యా, ఆగండి ఆగండి ఆగమంటే. ఏంటి కలెక్టర్ గారికి ధర్నా?
దరఖాస్తు పెట్టుకుంటున్నారా?
అవును, అదే చేయబోతున్నాం.
ఆ, అది నెల నెలా ఇచ్చేదే కదా.
మరి ఏం చేయమంటావయ్యా?
అలా అడుగు. ఊరికే మనం భయపడుతూ వణికిపోతూ బతిమాలితే పని జరగదు. గట్టిగా అడగాలి.
అలా అడగటానికి ఎవరున్నారయ్యా?
ఎవరున్నారా? ఎందుకు లేరు, ఇదిగో మన అన్నున్నాడు కదా.
ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళి ఎలా అడగమంటావు బాబు?
అమ్మా, నువ్వు చెప్పేదంతా పాత కదా. కుక్క బిస్కెట్లు కూడా దొబ్బేసి తినేసేవాడు. కానీ ఇప్పుడు చూడు, తాను తినే రొట్టి కుక్కలకేస్తున్నాడంటే మారాడనే కదా అర్థం. ఈ ఒక్కసారికి నేను చెప్పేది వినండి, నా వెనకాల రండి.
అట్టగే.
రండి రండి రండి, అందరూ రండి. అక్కడ ఆగండి, అక్కడ ఆగండి, అక్కడ ఆగండి. ఒక్క నలుగురు మాత్రం ముందుకు రండి. అన్నకి దరఖాస్తు ఇవ్వండి, ఇవ్వండి.
తీసుకోనా?
తీసుకోండి. నువ్వు తీసుకో, నేను చెప్తాను కదా. ఆ దరఖాస్తు ఇచ్చేశారు కదా, ఇంకా మీ సమస్యలన్నీ అన్న పరిష్కరించేస్తాడు. మీరు ధైర్యంగా వెళ్ళిపోండి. వెళ్ళండి, వెళ్ళిపోండి. అంతే, ధైర్యంగా వెళ్ళండి.
ఏంట్రా ఇది? నీ పాటికి ఇవ్వమంటున్నావు, వాళ్ళు ఇస్తున్నారు, నేను తెలియకుండానే తీసుకుంటాను. అసలు ఇంతకీ ఏమిట్రా ఇది?
అన్నా, నువ్వు కనుక ఈ ఏరియాకి మంచి నీళ్లు వచ్చేలాగా చేసావే అనుకో, మంచివాడు ఏంటి, ఈ ఏరియాకే దాదావైపోతావన్నా. అవును.
ఏరా, ఒక కుండ రెండు కుండల ఈ ఏరియా మొత్తానికి నీళ్ళు ఎలా రమ్మంటావు?
అది తెలిస్తే నేనే దాదానైపోయి ఉండేవాడిని కదా. ఎవరో పిలుస్తున్నారా? వస్తున్నా.
ఎలా?
కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా, కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా.
ఇదిగో ఆకాశంలో వరుణదేవుడు వర్షం కురిపిస్తున్నాడు.
ఈ వరుణ దేవుడు ఇవ్వడం లేదు, మా దేవుడు ఇస్తున్నాడు. అదిగో చూడు అక్కడ.
నీళ్లు పట్టుకుందాం, తొందరగా రండి.
ముందు మోటార్ ఆపోయ్యా. అలాగే సార్. ఏయ్, కిందకి దిగవయ్యా.
ఎవరు?
ఎందుకు సార్?
ఫైర్ ఇంజిన్ దొంగతనంగా తీసుకొచ్చాడయ్యా.
అరెస్ట్ చేయండి.
కొట్టారంటే ఏంట్రా అరెస్ట్ గిరెస్ట్ అంటున్నారు? దీంతోనే కొడతానని చెప్పు.
నాయకుడు అవ్వాలంటే రైలు పటాల మీద పడుకోవాలన్నా ఎన్నోసార్లు జైలుకి వెళ్ళాలి, చాలా సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. ఈ అరెస్ట్ మ్యాటర్ తో నీ ఇమేజ్ ని ఎంత రేంజ్ పెంచేస్తానో చూడు.
అడుగుతుంటే మాట్లాడకుండా నిలబడ్డా.
మాట్లాడు గురువా, నువ్వు ప్రజల కోసం మాట్లాడుతావు కదా, మాట్లాడు.
నాకేం తెలుసురా మాట్లాడడానికి?
నువ్వు ఏం మాట్లాడొద్దు, స్టైల్ గా నడుచుకుంటూ వెళ్ళి నేను డీల్ చేస్తాను. సార్ చూసారా సార్, ఆ సౌండ్ విన్నారా సార్? నీళ్ల సమస్య ప్రజా వెల్లువలా మారింది సార్. వాళ్ళు వరదలా వచ్చారంటే మీ పోలీస్ స్టేషన్ సార్, సైన్యం సైన్యం వచ్చినా కొట్టుకుపోతారు సార్. ముందు మా నాయకుడిని విడుదల చేయండి.
ఏ దేశానికయ్యా నాయకుడు? ముందు కలెక్టర్ గారు వస్తున్నారు, ఆయన చూసుకుంటారు.
జిందాబాద్ జిందాబాద్.
సార్
కూర్చోండి సార్.
పర్వాలేదు.
What's the matter?
Zindabad
ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారా?
Collector sir, collector sir, collector sir, collector sir, నమస్తే సార్. మా ఏరియాలో సంవత్సరం నుంచి ఒక్క నీటి బొట్టు కూడా లేక నానా కష్టాలు పడుతూ ఉంటే అది చూసి తట్టుకోలేక మా నాయకుడు ఈ పని చేశాడు సార్. అతను చేసిన తప్పు అయితే ఊరి తీసేయండి సార్.
ఏంటి అది
ఊరికే సార్? మా నాయకుడిని మీరు ఉరి తీసేస్తే ఈ పేద ప్రజల కోసం పోరాడే వాళ్ళు ఎవరుంటారు సార్? సార్ అక్కడ చూడండి సార్, ఆ ప్రజలు చూడండి సార్. మా నాయకుడి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడి ఆ ప్రజా వెలుగును చూడండి సార్. సార్ మీరు మా ఎందుకు దయించి మా ఏరియాకి నీళ్లు వచ్చేలా చేయాలి, మా నాయకుడిని విడుదల అయ్యేలా చేయాలి సార్.
నరసింహానే నరసింహ.
విడుదల చేయాలి.
వాటర్ ప్రాబ్లం ఈ జిల్లా మొత్తం మీద ఉంది. అయినప్పటికీ మీ ఏరియాకి నీళ్లు వచ్చి ఏర్పాటు చేస్తాం.
భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.
కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఊళ్ళో వాళ్ళందరూ విదిలేసి ఊరేగిస్తుంటే ఇంట్లో ఏంటి కుక్కర్ కూడా విదిలేయట్లేదు?
ముఖి పుట్టింటికి వెళ్ళిపోయింది.
నువ్వు అసలు ఎదకుండానే ఎలాగ ఎలా అయ్యారయ్యో? సరే ప్రమాణం చేయి.
ప్రమాణం చేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ భార్య వైపు కన్నెత్తి చూడను, మాట్లాడను.
అదేం ప్రమాణం అయ్యా, తలెత్తి చూడను పలకరించును అని? నా పెళ్ళానికి బీటీ అని చెప్పి నువ్వు ప్రమాణం చేయొచ్చుగా.
లాయర్ని ఇలా అనుమానించకూడదు.
నీ మీద నాకు డౌట్ లేదయ్యా. నువ్వు ఆమె నడుము వరకే వస్తావు, కానీ ఆమె నడుము చాలా అందంగా ఉంటుంది. అదే నా సమస్య. ఇలా చూడు, వెళ్ళావంటే రెండు కళ్ళను మాత్రం చూసి మాట్లాడొచ్చేసి.
సరే సరే సరే.
ఏయ్ రారా ఇలా.
ఏంటి గురువా?
వాడి వెనకాల వెళ్ళి సైట్ ఏమైనా కొడతాడేమో గమనించు.
ఓకే
ఫాలో.
భలే వాడివే నువ్వు. కోర్టు పోయే టైంలో వీడి దగ్గర ఇరికించావు నన్ను.
త్వరగా వెళ్ళయ్యా.
మీ ఆయన వచ్చాడు, లోపలికి రమ్మని పిలువమ్మా.
నువ్వు లోపలికి వెళ్ళమ్మా. వెళ్ళు.
నేను లాయర్ వరదరాజుల్ని.
అయితే
నువ్వు నీ భర్తను వదిలేసి రావటం అనేది చాలా పెద్ద తప్పు. ఏంటయ్యా కితకితలు పెడతావా?
సెక్షన్ మూడు వందల రెండు ఏదో ఒకటి చెప్పవయ్యా బాబు.
సెక్షన్ మూడు వందల రెండు ప్రకారం అది చాలా పెద్ద తప్పు. అందుకని నువ్వు నీ భర్తతో కలిసి జీవించాలని అతని యొక్క ఆర్డర్.
రావడం కుదరదు. వినపడలా?
రావటం కుదరదా? వినపడలేదా?
రావటం కుదరదా?
అప్పుడైతే దాన్ని నేను డైవాష్ చేస్తానని చెప్పు.
డ్రైవర్స్ కదయ్యా, డైవర్స్.
అదే నేను తనకి డైవర్స్ ఇస్తానని చెప్పి బెదిరించి దాన్ని ఒప్పించలేకపోతే నీ నాలుగు కోసేస్తాను. వెళ్ళా.
అమ్మా మహాతల్లి, నువ్వు రాకపోతే అతను నీకు డైవర్స్ ఇస్తాడంట.
వెళ్ళు వెళ్ళు వెళ్ళి డైవర్స్ తీసుకోమను.
సరే.
ఇదిగో చూడు, ఆ షకీలతో రెండో పెళ్లి చేయించు.
ఏంటి నేను చేయాలా?
లేకపోతే ఉంచుకోమను.
చూడమ్మా, నీ భర్త నువ్వు అసహ్యంగా మాట్లాడుతున్నావు.
ఇంతకు మించి మాట్లాడావో నాలుగు లాగి కుట్టేస్తాను.
ఆయనేమో కోసేస్తానంటున్నాడు, నువ్వేమో కుట్టేస్తానంటున్నావు. వస్తున్నా సార్.
ఏమా, ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకోవడం ఏంటి? ఇక్కడికి ఎందుకు వస్తాడు? నీతో కలిసి ఉండాలని ఆశపడుతున్నాడమ్మా. కొంచెం నువ్వు సర్దుకొని పోమ్మా.
నేను ఇక్కడ ఉండడం నీకు భారంగా ఉందమ్మా?
అది కాదమ్మా.
అయితే వెళ్ళి వంట పని చూసుకో, వెళ్ళు.
ఎవరా షకీలా?
అదో పెద్ద పార్టీ, నేను తర్వాత చూసుకుంటాను. కానీ నువ్వేం చేస్తావంటే ఒక మంచి ప్రాసిక్యూటర్ని ఏర్పాటు చేయి.
ప్రాసిక్యూటా? అదేంటి, నేనే ప్రాసిక్యూటర్ని కదా.
నువ్వే ప్రాసిక్యూటా? మగాడెలా ప్రాసిక్యూట్ అవుతాడు?
అదే కదా.
లేదు లేదు, అది బాగుండదు. నువ్వు ఒక ఆడ ప్రాసిక్యూటర్ని ఏర్పాటు చేయి.
ఆడ ప్రాసిక్యూటరా? మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
సీమ నుంచి వచ్చావా, చిట్టిగారి తింటావా? పెద్ద పొరకేసరా.
ప్రాస్టిట్యూట్ అయ్యా.
ప్రాస్టిట్యూటా? ఆ ఏరియానే ఏమంటారో తెలీదు, అక్కడికి వెళ్దాంరా. సీమ నుంచి వచ్చా
తెలిసి ఎగతాళి చేస్తే కేసు వేయొచ్చు, తెలియకుండా చేస్తున్నాడు. ఏం చేద్దాం?
నువ్వు వాడుతున్నావేంటి? ఎంతో మంది ఆడారు కానీ ఎవ్వరూ మీ అమ్మాయి లెవెల్కి అయితే లేరు. సరే, ఏంటి మ్యాటరు?
తన భర్త మంచివాడుగా ఉండాలనుకుంటోంది.
కరెక్టే.
అది అమాయకురాలు.
అవును,
సర్ది చెప్పి పంపిస్తాను.
ఆ చూస్తే తెలియట్లే దండ యొక్క వెయిట్, దానికి మర్యాద ఇమ్మని చెప్పు. వెళ్ళు.
ఏమయ్యా, రోజు రోజా పూలు పెట్టుకునే నెహ్రూ కూడా ఇలా రోజాలతో పళ్ళు తోముకోలేదయ్యా.
రోజా తెలుసు, నెహ్రూ ఎవరు? బాగుందయ్యా.
ఏంటి పేస్టా?
లేదయ్యా, నిన్న రాత్రంతా చప్పట్లతోని విజిల్స్తోని చెవులని దద్దరిల్లిపోయా అనుకో. కళ్ళు తెరిచినా మూసినా రోజాలే కనిపిస్తున్నాయి.
ఓ
నాలుగు ఫుల్లు కొడితే ఎంత కిక్కెక్కుతుందో ఈ ఒక్క దండ వేసుకుంటే అంత మత్తయ్యా.
నమస్కారం బాబు.
నమస్కారం. అదేంటంటే ఇంతవరకు నాకు చేతులెత్తి దండం పెట్టేవాళ్ళు ఎవరు లేరు, కానీ ఇదేదో నిజంగానే అనిపిస్తోంది.
అలాగా?
మనస్ఫూర్తిగా చెప్పాలంటే నా మనసులోనూ ఫస్ట్ టైము ఒక కోరిక పుట్టిందనిపిస్తోంది. ఆ ఇవాళ కూడా ఇటువంటి ఏర్పాటు ఏదైనా చెయ్యి.
దేనికి?
అదే దండలో గిండలు వేసి దండాలో పెట్టేటట్టుగా.
ఈ రోజు కూడా క్యాన్సర్ వ్యాధి కంటే పొగడ్తల వ్యాధి చాలా దారుణమైంది.
అవునరా, ఈ రోజు కూడా చాలా మత్తుగా ఉంది.
ఒకసారి అంటుకుందంటే చచ్చినా వదిలిపెట్టదు.
ఏమయ్యా, ఒక పని చెయ్యి, స్కూల్ని ఆక్రమించిన రౌడీ విధవలందరినీ తన్ని తరిమేసి నువ్వు మంచి పేరు తెచ్చేసుకో.
ఏం నరసింహ సడన్ గా వచ్చి గొడవ చేస్తున్నావు? విషయం ఏంటి చెప్పు.
ఈ చోటు ఖాళీ చేయడానికి ఎంత టైం పడుతుంది?
ఒక గంట పడుతుంది.
అరగంటలోపు ఖాళీ చేయి. ఇప్పటికే ఓ నిమిషం వేస్ట్ చేసావు, తాళాలేవు.
ఏం నరసింహ ఇది?
దీనికి తగిలించు.
మా బాస్ అడిగితే
ఆ వెళ్ళండి వెళ్ళండి, మళ్ళీ ఈ ఏరియా వైపు కన్నెత్తి కూడా చూడకూడదు. వెళ్ళండి వెళ్ళండి, అంతే. ఆ భవిష్యత్తులో భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి ఈ పిల్లలందరినీ తయారు చేయాలని మా అన్న ఎంతో ఫైట్ చేసి ఈ తాళాలు తీసుకుని మీకు ఇస్తున్నాడు. తీసుకోండి తీసుకోండి, ఇవ్వు గురువా, ఇవ్వు. చప్పట్లు కొట్టండి.
చాలా thanks బాబు, నువ్వు పైకొస్తా.
ఏంట్రా ఊరికే దండాలు పెడుతున్నాడు, కాళ్ళ మీద పడ్డా?
చెప్పంటావా? వద్దు, వాల్ పోస్టులు ఏమని చెప్తాను.
ఓ,
నా గురించి బ్యాడ్గా రాసినంత మాత్రాన పనైపోయింది అనుకోకు. నా గురించి నీకు తెలియదు. అసలే నమ్మ ఇండియాలో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the మక్కలు డూప్లికేట్ ని యూజ్ పండ్ర ఫైనాన్షియల్ స్టేజ్ లో ఇరుకాంగ. వేణుమన్నా ఫైనాన్స్ మినిస్టర్ వెళ్ళి కేಳು.
నువ్వు తయారు చేసే డూప్లికేట్ పాల పౌడర్ తిని ఎంతమంది పిల్లలు చనిపోయారో నీకు తెలుసా? అసలు ఒరిజినల్ ఏమిటో నీకు తెలుసా?
పోడి, అన్ని ఒరిజినల్స్ ఉంటే ఇక నాయుడు హాల్ ఎందుకు?
సార్ అదరగొడుతున్నారు సార్.
నీలాంటి టై కట్టుకున్న మామనే నన్ను ఇరికించింది బేవర్స్. అవును, ఈ రైట్ హ్యాండ్ తోనే కదా ఎഴുదినా? రైట్ రైట్
రాస్తాను, నా పెన్నులో ఇంకున్నంత వరకు కాదు, నాకు ఊపిరున్నంత వరకు రాస్తాను.
ఎഴുదమ్మా, బాగా ఎഴുదు, బాగా రాయి, బాగా ధైర్యంగా ఎഴുదు. ఇనిమే నువ్వు రాయడం మాత్రమే కాదు, తినడం కడగడం ఒకే చేత్తోనే. Smile please.
అన్నా, మన గోడ ఉంది నరసింహ వచ్చి ఖాళీ చేయించాడు.
ఎవంటా? నా పేరు చెప్పావా లేదా?
చెప్పానన్నా.
ఏమన్నాడా నరసింహ?
ఈ అరటి పండిచ్చి తోలు తీయకుండా తినమన్నాడు.